కొందరు కాంగ్రెస్ కార్యకర్తలు మాట్ల మధుపై చేసిన అనుచిత వ్యాఖ్యలు అవి సరైనవి కాదని మేము ఈరోజు ఖండిస్తున్నాం. కమిషన్లకు కకృతి పడే నాయకుడు కాదు. ఎక్కడైనా కమిషన్లు తీసుకుంటే సాక్ష్యాలతో నిరూపించండి. ఇలా లేనిపోని ఆరోపణలు చేస్తే జిల్లాల అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. ఈరోజు జిల్లాల అభివృద్ధి ఏందనేది ఊళ్ళో చిన్న పిల్లగాడిని అడిగినా కానీ మా అభివృద్ధి గురించి చెప్తారు. కాలువల నుంచి నీళ్లు అవసరమైతే పొలాలు ఎండి రైతులు బాధపడుతున్నారు ఈరోజు జిల్లాలలో. వాళ్ళకు మేలు చేసే విధంగా మాట్లాడాలి కానీ ఒక క్యాండిడేట్ను తీసుకొని ఇలా టార్గెట్ చేస్తూ మాట్లాడద్దు. బెదిరింపు కాల్ చేస్తూ పదే పదే కాల్ చేస్తూ తనను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇలాంటివి సరికాదని మేము ఈరోజు చెప్తున్నాం. ఇకనైనా మీ అనుచిత వ్యాఖ్యలు మానుకొని ప్రజల కోసం మీరు పనిచేయాల్సిందిగా కోరుతున్నాము. హాస్పిటల్లో కమిషన్ తీసుకున్నారని ఈరోజు అంటున్నారు. ఎక్కడైనా కమిషన్ తీసుకున్నట్టు రుజువు చేస్తే దేనికంటే దానికి. ఇలాంటి మాట్ల మధుపై ఆరోపణలు చేయడం సరైనది కాదు. ఏదైనా మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ప్రజలకు మేలు చేసే విధంగా మాట్లాడాలి, అంతేకాని ఇలాంటి ఆరోపణలు చేయొద్దు. ఈరోజు మేము నిన్నటి పెట్టిన ప్రెస్ మీట్ను తీవ్రంగా ఖండిస్తున్నాం. కొందరు కాంగ్రెస్ కార్యకర్తలు మా ప్రియతమ నాయకుడు మాట్ల మధు గారికి అనుచిత వ్యాఖ్యలు చేశారు. జిల్లాల అభివృద్ధి అంటే ఏంటంటే మా జిల్లాలోకి వచ్చి చిన్న పిల్లల్ని అడిగినా కానీ మీ జిల్లాలో ఎలా అభివృద్ధి చెందిందంటే ఈరోజు చెప్పే స్థాయికి తెచ్చాడు జిల్లాలను. హాస్పిటల్లో కమిషన్ కకృతి పడే అటువంటి వ్యక్తి కాదు. అలా ఏమైనా చేసి ఉంటే నిరూపించాలని మా జిల్లాలో మాట్ల మధు టీం తరఫున మేమందరం కోరుతున్నాం.
నిన్నటి రోజున తంగళ్ళపల్లి కాంగ్రెస్ సీనియర్ నాయకులు టోనీ గారు మాట్ల మధు గారు జిల్లాల నుంచి ఆపద సంపద ఫస్ట్ ఉండే వ్యక్తి, ఫస్ట్ పార్టీ నాయకుడైనా కార్యకర్త అయినా మాట్ల మధుకు ఫోన్ చేస్తారు. దాని తరపున ఉన్న ఎవరికైనా ఆపదైనా సంపదైనా హాస్పిటల్కి తీసుకెళ్లే వ్యక్తి. దానికి నేను ప్రూఫ్ ఏంటంటే నేను ఒక 10 సార్లు పోయినా తనతోటి కారు నడపడానికి. అట్లా ఆయనకు ఇబ్బంది అవుతుంది నైట్ అవుతుంది. పోయినప్పుడు హాస్పిటల్లో కమిషన్ తీసుకుంటున్నా అంటున్నాడు కదా, కనీసం ఒక పేషెంట్ తీసుకెళ్తే హాస్పిటల్లో కారులో పెట్రోల్ కూడా డీజిల్ పెట్రోల్ ఉంటే కూడా తనే పోసుకుంటాడు సొంతంగా. అటువంటి వ్యక్తి కమిషన్ తీసుకునే వ్యక్తి కాదు టోనీబాయ్ గారు. కొంచెం తెలుసుకొని మాట్లాడండి. పిల్లల్లో హాస్పిటల్ విషయం ఎవరు తీసుకొని లిస్ట్ తీసుకొని హాస్పిటల్ ఎవరు తీసుకెళ్ళడం వాళ్ళు అడుగురు ఎంత కమిషన్ ఇచ్చారు ఏం కదా ప్రూఫ్ చేయి ఇక్కడ మరి మా విలేజ్లో. అంత తప్పించి అనవసరంగా ఎవరో చెప్పి ఇట్లా చేస్తుండ అట్లా చేస్తుండ అని చెప్పేసి మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్తాను.
అన్న టోనన్నా, నువ్వు లేని లేని నిందలు మోపుతున్నావట. మా సర్పంచ్, జిల్లాల సర్పంచ్ మీద నిందలు మోపుతున్నావట. పట్టాల మీద లంచం తిన్నాడని అంటున్నావట. అది లేని నీకు నీ నిందలు పెట్టకు. ఏదైనా ఉంటే చూపు తీసుకురా, నిజం తీసుకురా, తీసుకొచ్చినాక మాట్లాడు. అట్టిగా లేని లేని నిందలు పెట్టుడు అది కరెక్ట్ కాదన్న టోనన్నా. తంగళ్ళపల్లి అన్నావు కదా నువ్వు, నాకు తెలుసు, కాంగ్రెస్ లీడరు అన్నా. నువ్వు అట్లా చేయకన్నా, అటువంటి పనులు చేయకు, లేని లేని నిందలు పెట్టకు. మా సర్పంచ్ అట్లాంటి మనిషి కాదు, లంచం ఉండి మనిషి కాదు. అట్లా అంటే ఆడు ఇప్పటి వరకు లేచిపోవు. అటువంటి పనులు చేయలేదు మా సర్పంచ్. టోనన్నా, నువ్వు అటువంటి పనులు చేయకు, ఏదైనా ఉంటే చెప్పు. మా ఊరు ఎస్ఐ సీన్ అంటే ఆయన మార్కెట్ చైర్మన్ అట. ఆయననే అన్ని గుద్దల పుల్లలు పెడుతుండు, ఊళ్ళే కంపులు లేపుతుండు. రేపు రానాడు ఆయననే ఇద్దరు కసరా చేసుకుంటాడు. ఇంకా మాది వాళ్ళ భూములు పట్టాలు చేసుకున్నాడు, అది రుజువు చూపిస్తా. మాది వాళ్ళ భూములు పట్టాలు చేసుకున్నాడు. మళ్ళా కాలేజీ పోయిన భూములు, ఉన్న మిగిలిన భూములు కూడా నేను కాలేజీకి రాస్తా అని తిరుగుతున్నాడు. గోదాములకి ఇస్తా, ఇటు ఇస్తా, అటు ఇస్తా, మీరేందిరా మీ భూములు ఏందిరా, ఈ కథ ఏందిరా అని కూడా తిరుగుతున్నాడు. ఎస్ఐ సీనా అంటాడు, ఇక్కడ ఎస్ఐ సీనా అని పిలుస్తారు. ఆయన మార్కెట్ చైర్మన్ అట, డైరెక్టర్ అట. ఆయన బాగా ఓవర్ చేస్తుండు జిల్లాలలో. అయ్యి ఆయన ఏందో రేపు మాపో ఆయన కూడా పతారం పడతాం, ఆయన ఎంబడే వాడు కూడా తప్పదని. మరి
రోజున టోనీబాయ్ మాటల మాద గురించి మాట్లాడే నైతికత ఫస్ట్ నీకెక్కడిది? మాటల మాట గురించి మాట్లాడే నైతికత నీకు ఎక్కడిది టోనీబాయ్? ఆయన స్థాయి ఏంది, నీ స్థాయి ఏంది? ఆయన పెద్ద గ్రామ పంచాయతీ, పెద్ద విలేజ్కి 10 సంవత్సరాలు సర్పంచ్గా గ్రామ పంచాయతీలు ఎన్నుకుంటే నిలబడ్డ వ్యక్తి, ఎన్నో ఎన్నో మంచి పనులు, ఎన్నో వ్యవస్థలు చేసిన వ్యక్తి మాటల మాది. అతని గురించి మాట్లాడే నైతికత అసలు ఫస్ట్ నీకెక్కడి టోనీబాయ్? అసలు నువ్వు కళ్ళు తాగి మాట్లాడుతున్నావో మరి అంత పొద్దున ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థమైతే లేదు. టోనీబాయ్ చాలా జాగ్రత్తగా మాట్లాడు నువ్వు. నీకు ఏమెరక జిల్లాల గురించి తెచ్చేరు వరకైనా కొచ్చేరు వరకైనా నీళ్ళ గురించి మాట్లాడే నైతికత నీకెక్కడ? నీకు ఎప్పటివరకు కూడా తెలియదు. వచ్చి మా ఊరు నుంచి వచ్చే వ్యక్తులు నీకు ఎప్పటివరకు కూడా కొచ్చేరు వేడు ఉన్నది తెలియదు, పెచ్చేరు వేడు ఉన్నది తెలియదు, నచ్చేరు వేడు ఉన్నది తెలియదు, ఎవరికి ఏది తెలియదు.
పిచ్చోడు కాడు
వాడేదో చెప్తే నువ్వేదో ఎగురుతున్నావు. టోనీబాయ్ అని మాట్లాడుతున్నావు అంటే అది మా నైతికత ఇప్పటికీ. చాలా జాగ్రత్తగా మాట్లాడు. మాటల మాది గురించి మాట్లాడే అర్హత కానీ ఆయన వ్యక్తిత్వం గురించి చెప్పే అర్హత కానీ నీకు మొత్తమే లేదు టోనీబాయ్. చాలా జాగ్రత్తగా మాట్లాడు. ఆయన హాస్పిటల్ తీసుకుపోయి కమిషన్లు తీసుకుంటున్నా నువ్వు నిరూపిస్తావు టోనీబాయ్? మనము అంబేద్కర్ వారసులము. నీకు దమ్ము ధైర్యం ఉంటే మేము నిన్ను నిలబడతాము. జిల్లాలకు వచ్చి మేము ఖచ్చితంగా నిరూపించాలి. నువ్వు ఒక అంబేద్కర్ వారసులు అయితే నీకు దమ్మే ఉంటే మాటల మాదు హాస్పిటల్ తీసుకుపోయి కమిషన్ తీసుకున్నా నువ్వు నిరూపించాలి టోనీబాయ్.
నిరూపించు.
నువ్వు నిరూపించాలి ఖచ్చితంగా. మేము నిన్నే ఉంటాం. నీకు ఆ దమ్ముందా? నైతికత లేని వ్యవస్థ మాట్లాడదు టోనీబాయ్. నువ్వు చాలా జాగ్రత్తగా మాట్లాడు. మాటల మాదానంటే ఏమనుకుంటున్నావు? ఒక జిల్లా లెవెల్ స్థాయి క్యాండిడేట్ అయినా.